మాటలకే పరిమితం కాకుండా తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే అమలుపరచాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిడుగు కృష్ణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు మాడ నారాయణ రెడ్డి మాట్లాడుతూ టీయూఎఫ్ 6వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ నెల 27వ తేదీన తెలంగాణ ఉద్యమకారులకు ఆత్మీయ సన్మానం కార్యక్రమాన్ని నిర్వహించ తలపెట్టినట్లు ప్రకటించారు. సికింద్రాబాద్లోని హరిహర కళాభవన్లో శుక్రవారం ఉదయం 11 గంటలకు జరగనున్న ఈ కార్యక్రమానికి తెలంగాణ ఉద్యమకారులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం 10 సంవత్సరాల పాటు అలుపెరగని పోరాటం చేసి ఉద్యమకారులు ఆర్థికంగా చితికిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల స్థలంను మంజూరు చేయడంతో పాటు జార్ఖండ్ రాష్ట్రం మాదిరిగా వివిధ ప్రయోజనాలను కల్పించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ కోసం 10 సంవత్సరాలు అరుపెరుగని పోరాటం చేసి తెలంగాణ సాధనలో ఎంతో నష్టపోయి కేసుల పాలై ఆర్థికంగా కూడా కుంగిపోయి కృషించిపోయి ఉన్న వ్యక్తులం ఉద్యమకారులం. మా ఉద్యమకారులు పేరు చెప్పి మా కష్టంతోనే చాలామంది గద్దెనెక్కిండ్రు. గద్దెనెక్కినాక వాగు దాటినాక ఓడమల్లన్న, వాగు దాటినాక బోడమల్ల అనే పరిస్థితి అయిపోయింది మా ఉద్యమకారుల పరిస్థితి. ఇవాళ క్రియాశీలకంగా ముఖ్య భూమిక పోషించిన వ్యక్తులు మేము ఉద్యమకారులం. అయితే మా ఉద్యమకారులకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో డాక్టర్ సీమ చీనన్న ఉద్యమకారుల ఫోరం స్థాపించిండ్రు. వారు 6 సంవత్సరాలు అవుతుంది. 6 సంవత్సరాలు పూర్తి చేసుకునే సందర్భంగా సికింద్రాబాద్లో హరిహర కళాభవనంలో 27 తారీఖు 9వ నెల శుక్రవారం రోజున 11 గంటలకు సన్మాన కార్యక్రమం ఉన్నది. ఉద్యమకారులను రెండు ప్రభుత్వాలు గుర్తిస్తలేవు, ఇట్లనైనా మనం గుర్తించాలనే ఉద్దేశం కొద్దీ సన్మాన కార్యక్రమం పెట్టారు. ఈ సన్మాన కార్యక్రమానికి ఉద్యమకారులు అందరూ కూడా, తెలంగాణలోని ఉద్యమకారులు అందరూ కూడా రావాలని ప్రెస్ ద్వారా తెలియజేస్తున్నాను.
ఏ విధంగా ఇస్తున్న ఉద్యమకారులకు స్వతంత్ర సమరయోధులుగా గుర్తించాలని చెప్పి ఇప్పుడు మేము మా తెలంగాణ ఉద్యమకారుల తరఫున మేము కోరుతున్నాం. మరి మొన్న హైదరాబాద్లోని తుక్కుగూడ బహిరంగ సభలో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు మరి రేవంత్ రెడ్డి గారు ఆ సమావేశంలో 6 గ్యారంటీలు సహా ఒక గ్యారంటీ 250 గజాలు పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టోను ఇప్పుడు ఏ విధంగా అమలు చేస్తున్నారో మరి ఇప్పుడు ఈ తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి, పాత్రికేయులను గుర్తించి అందరికీ జార్ఖండ్ ప్రభుత్వంలాగా ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. మరి ఈ హరిహర కళ భవన్లో ప్రతి ఒక్క ఉద్యమకారునికి సన్మాన కార్యక్రమం ఉంటుంది. కావున మీ అందరూ ఉద్యమకారులు అందరూ రావాలని చెప్పి మీ సభ ముఖంగా, మీ పాత్రికేయ ముఖంగా మేము తెలియజేయడం జరుగుతుంది.
అనంతరం తెలంగాణ ఉద్యమకారుల ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి సంబంధించిన వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో తెలంగాణ ఉద్యమకారుడు తోడేటి శంకర్ గౌడ్, బొడ్డు రవీందర్, అనుముల కళావతి, మాతంగి లక్ష్మణ్, వీరాలాల్, ఒళ్ళాల మల్లేష్, అందె రాజ్ కుమార్ చారి, పొయిల మల్లిక్, గోష్క తిరుపతి తదితరులు పాల్గొన్నారు.